అన్న చూడండి.
జగన్ రెడ్డి అండ్ టీమ్కి nellore పార్లమెంట్ పార్టీ తరపు నుంచి ఒక క్రికెట్ కిట్టు బహుకరిస్తున్నటువంటి nellore పార్లమెంట్ కమిటీ ఎవరైనా 11 మంది ఎమ్మెల్యేల్లో ఎవరైనా వచ్చి ఈ యొక్క కిట్ని స్వీకరించవచ్చు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఒక్క నిమిషం.
జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసినటువంటి తప్పుల్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియపరుస్తున్నాం. ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా లేకున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆ స్థితికి తీసుకొని వచ్చారంటే ఎన్ని ఘోరాలు నేరాలు గత వైసీపీ ప్రభుత్వంలో జరుగుతున్నాయని చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మేము చెప్పుకునేటువంటి ఒకే మాట, ఈ యొక్క విజయాన్ని ఇచ్చినటువంటి ప్రజలకే ఈ యొక్క విజయం అంకితం అవుతుంది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చెప్పినటువంటి మాటలు ఇవి. ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారు రాష్ట్ర ప్రజలే కాకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ, పారిశ్రామికవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు, మీడియా ప్రతినిధులు గత 5 సంవత్సరాలు పడ్డటువంటి అవమానాలు అన్నీ గుర్తు తెచ్చుకొని ఒకే ఒక నిర్ణయం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రావడంలో కారకులయ్యారు. కాబట్టి మేము ఈ యొక్క గౌరవ సభగా మార్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మేము సంతోషం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. అలాగే ఏదైతే ప్రతిపక్షం కూడా లేనటువంటి, ప్రతిపక్ష హోదా లేనటువంటి ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ, వైసీపీ అధ్యక్షుడు, పులివెందుల శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి గారికి nellore పార్లమెంట్ కమిటీ తరఫున ఒక కానుక ఇవ్వదలుచుకున్నాం. 11 మంది ఎమ్మెల్యేలు, కేవలం ఒక క్రికెట్ టీం లాంటి 11 మంది ఎమ్మెల్యేల్ని పరిమితం చేసినటువంటి ప్రజలు ఎలా ప్రజల్లో వెళ్ళలేరు, ప్రజలు మిమ్మల్ని విస్మరించే పరిస్థితులు లేరు. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. ప్రజల ఆ కష్టాల పట్ల అవగాహన లేనటువంటి యొక్క 11 మందికి ఒక క్రికెట్ కిట్ ఇచ్చి ఆ క్రికెట్ కిట్లో అన్న క్రికెట్ ఆడుకొని ఆ యొక్క ఆటలో కూడా నైపుణ్యత తెచ్చుకొని ఆ యొక్క ఆటని 11 మంది ఆపోజిట్లో ఉంటారు, 11 మంది వీళ్ళు ఆ యొక్క నైపుణ్యతను తెచ్చుకోనన్న రాష్ట్ర పరిస్థితులు అర్థం చేసుకోవాలి. చీటింగ్ ఉండకూడదు, నిష్పక్షపాతంగా ఆడాలి అని చెప్పి ఒక ఆలోచనతో nellore పార్లమెంట్ కమిటీ నుంచి మేము ఒక క్రికెట్ కిట్టు జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి గారికి బహుకరించదలుచుకున్నాం. ఈ యొక్క క్రికెట్ కిట్టు స్వీకరించేదానికి 11 మంది ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి 11 నియోజకవర్గాలు ఏదైతే ఇక్కడ కూడా కొంతమంది ఎస్సీలు ఉన్నారు, కెప్టెన్గా ఎట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు, వైస్ కెప్టెన్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉంటారు, అలా కీపర్గా మంత్రాలయం ఎమ్మెల్యే ఎట్లా ఉంటాడు. అందరూ అగ్రవర్ణాలే. ఎలాగైనా బలహీన వర్గాల్ని వాళ్ళు అందలోకిచ్చే పని అయితే లేరు. గతంలో కూడా చేయలే, ఈ యొక్క 11 మందిలో కూడా చేసే పరిస్థితి లేరు. కాబట్టి ఈ యొక్క బహుమతిని స్వీకరించమని ఏదైతే పులివెందుల శాసనసభ్యులను జగన్మోహన్ రెడ్డి గారిని, పుంగనూరు శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని, అలాగే బద్వేలు, అరకు వ్యాలీ, ఎర్రగుంటపాలెం, మంత్రాలయం, ఇలా 11 నియోజకవర్గ బద్వేలు వీళ్ళంతా ఎవరైనా కూడా ఈ యొక్క క్రికెట్ కిట్టు స్వీకరించమని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అలాగే nellore రూరల్ నియోజకవర్గంలో నిత్యం ప్రజల్లో ఉండేటువంటి నాయకుడు, ప్రజల యొక్క అందుబాటులో ఉండేటువంటి నాయకుడు, ప్రజల యొక్క పరిస్థితులు తెలిసినటువంటి నాయకుడుగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గతంలో కూడా 2 సార్లు ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. ఈసారి మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా nellore జిల్లా చరిత్రలో మూడో ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి, హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా తెచ్చుకున్నటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. మొదట 20,000 చిలుకు పై చిలుకు ఓట్లు, రెండోసారి కూడా దాదాపు 20,000 పై చిలుకు ఓట్లు, మూడోసారి కూటమి అభ్యర్థిగా అత్యధిక మెజారిటీ, అన్ని వర్గాలు, 26 వార్డులు, 18 పంచాయతీలు, ఎక్కడ కూడా వైసీపీకి తావు లేకుండా మెజారిటీ తెచ్చినటువంటి ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఈరోజు శాసనసభలో ప్రమాణం స్వీకారం చేస్తున్నటువంటి ప్రజల నాయకుడు, రూరల్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, ప్రజల మధ్యలో ఉండేటువంటి నాయకుడు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ సభగా తీర్చిదిద్దినటువంటి రాష్ట్ర ప్రజలకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
I'm Sridhar, correspondent, Himalaya Schools, Nellore. విద్యార్థి తల్లిదండ్రులకు ఒక చిన్న విన్నపం. బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి నేమ్ రావాలి అని ఒక టీం వర్క్ చేస్తున్న విద్యా సంస్థలో మీరు విద్యార్థిని చేర్చినట్లయితే ఫీజు పరంగా కానీ లేకపోతే చదువు పరంగా కానీ అన్ని రకాలుగా బెస్ట్ ఫ్యాకల్టీతో లాస్ట్ బెంచ్ స్టూడెంట్ని కూడా ఫస్ట్ బెంచ్ ఫస్ట్ ర్యాంకర్గా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. డిసిప్లిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, స్టడీస్లో కానీ, ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, ఎమోషన్ ప్రతి దాంట్లో మేము ప్రతి స్టూడెంట్ని భుజం తట్టి నంబర్ 1గా చేసే అవకాశం మాకు ఉంటుంది. సో తల్లిదండ్రులు ఆలోచించి పిల్లల్ని చేర్చినట్లయితే వాళ్ళకి ఇతర సంస్థల కంటే కూడా 3 times, 4 times, 5 times అన్ని రకాలుగా బెనిఫిట్ జరుగుతుంది. ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించవలసింది కోరుతున్నాను.
బాగా కేర్ తీసుకునే మేనేజ్మెంట్, డెడికేటెడ్ స్టాఫ్ ఉన్నారు. పేరెంట్స్ ఎవ్వరూ మేము చదవడంలో చదివించడంలో కల్పించుకోలేదు. ఈ మొత్తం క్రెడిట్ టీచర్స్ కే ఇచ్చేయాలి.